Aadya, ఓయ్. లేదమ్మా, లేట్ ఎక్కువైపోయి. హాయ్ అండి, నేను Mrs. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే రెడీ అవుతుందన్నమాట. ఈరోజు వంట దగ్గరికి వెళ్ళిపోతే వంట అయితే ఈరోజు పప్పు మామిడికాయ వండుదాం అనుకున్నానండి. మామిడికాయలు ఎంచుకున్న వాటిల్లో ఒక మామిడికాయ అయితే ఇచ్చారనమాట. అయితే ఇంకా సరే కదా పప్పు మామిడికాయ అయితే వండుదాము. ఇది వేరే కాయ అనమాట, పునసకాయ లాగా ఉన్నది ఇది అయితే. నెక్స్ట్ అయితే సువర్ణరేఖ అయితే వేయించుకున్నాను. సువర్ణరేఖ కాదు, అందుకని సరే పప్పులన్నీ వేద్దామనేసి. ఇది ముందు స్వీట్గా ఉంటే వేరే కూరలోకి వెళ్తాను అనమాట, పుల్లగా ఉంటే పప్పు మామిడికాయలోకి వెళ్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మామిడికాయ ముక్కలు కోసుకుని ఇందులో వేసుకున్నానండి, వాటర్ వేసుకుని. ఎందుకంటే పులుపు దీంట్లో పెడితే ఉడకదనమాట, దాని గురించి అయితే ఇది ఇలా మధ్యలో అయితే పెట్టుకుంటాను. ఇంక ఇందులో పసుపు గట్ట ఏమేయకుండా ఓన్లీ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, మామిడికాయ ముక్కలు మధ్యలో పెట్టుకుని ఉడకబెట్టేసుకుంటాను. పప్పు అయితే ఉడికిపోయిందండి. రైస్ పెట్టేసుకున్నాను అనమాట. ఇందులో కడిగైతే పప్పు అయితే ఎలా అయితే ఉడికింది, నేను పప్పు ఇందులో వేసేసుకుని ఒకసారి అయితే అది ఇది కూడా ఉడకబెట్టుకుంటాను. ఎందుకంటే ఉప్పు, కారం, పసుపు వేయాలి ఇందులోను, వేసి అయితే ఉడకబెట్టుకోవాలి. అవి వాళ్ళైతే ఉడకబెట్టుకుంటాను. పప్పు మామిడికాయ ఇది అయితే రెండు అయితే పచ్చిమిరపకాయ, కొత్తిమీర, ఉల్లిపాయ వేసి అయితే ఉడికిపోయింది అనమాట. నెక్స్ట్ ప్రాసెస్ అయితే అది, ఎందుకంటే ఇందులో నేను వేయకుండా ఉడకబెట్టుకున్నాను కదండి. ఉడుకుతుంది. గ్యాస్ అయితే వెలిగించుకున్నాను. పసుపు వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఉప్పు కూడా.
ఆల్రెడీ ఇందులో కొత్తిమీర అది వేసేసుకున్నాం. ఇంకా మనం వడియాలు అయితే అయిపోయానండి. ఇంకా పప్పు తాలింపు అయితే పెడుతున్నాను అనమాట.
తీసుకో, నువ్వేదో తీసుకో.
మీకు తాలింపు వేసాక చూపిస్తాను. దేవుడు పెడతావా? సరే. పప్పు మామిడికాయ అయితే తాలింపు అయితే పెట్టేసుకున్నానండి. నువ్వు ప్లేట్లో పెడతావా? సరే సరే అయితే పెడదామండి. కుక్కర్ విజులు చల్లారుతుంది. స్వామికి అయితే నైవేద్యం నివేదన చేయాలన్నమాట. వా, నువ్వు బాగా నుంచున్నావు, బంగారం అయితే బాగా నుంచింది కదా. స్వామికి అయితే నివేదన చేసేస్తామండి. ఎందుకంటే అన్ని ప్లేట్లలోనే పెట్టట్లేదండి. ఏం చేతనంటే అన్నం అంతా ఎండిపోతుంది అనమాట. అలా పెట్టడం వల్లనే గిన్నె అయితే అసలు వదలట్లేదు. సరే కదా అనేసి ఇలా ఒక ప్లేట్లోనే మహా నైవేద్యం అంటారు దీన్ని అయితే, ఇలా ఒక దాంట్లోనే పెట్టడం. స్వామి మహా నైవేద్యం తీసుకో అనేసి మనం అర్పణ అయితే చేసేసి రావచ్చు. చూడండి, ఈరోజు అయితే స్వామి ఇలా అవుతున్నారనమాట. ఈరోజు మామిడికాయలు ఎంచుకున్నాను కదండి. ముంత మామిడికాయ అయితే ఇచ్చారనమాట షావుకర్ గారు, తీసుకోమ్మా అనేసి. అదవుతా నేను స్వామికి నైవేద్యంగా పెట్టాను. సాయంత్రం కోసి అందరికీ అయితే ప్రసాదం అయితే పంచి పెడతానండి. ఇప్పుడు నేను స్వామికి అయితే నివేదన ఎలా చేస్తాను చూసి. ఆద్యా రామా, మా షణ్ముఖుడు అయితే నన్ను డీమార్ట్కి వెళ్ళాడనమాట. ఏంటని బాప్ప అని ఫోన్ చేశాడు. సోపులు అయిపోయినాయి అని సోపులు తెమ్మన్నాను, తెచ్చాడనమాట. రెండు డ్రింక్ బాటిల్లోను ఉండు షణ్ము అలాగా. ఎంత బిల్లు?
300.
300.
అదేమో 222 రూపాయలు, ఇవేమో 80 రూపాయలు.
ఓకే.
దగ్గర నుంచి వెళ్ళి వచ్చారు, స్నాక్స్ తెచ్చారు. ఏం స్నాక్స్ ఏంటి అది?
చెప్పులు చూడాలి.
ఏ కరాచీ, ఇదే పిచ్చిగుళ్ళు.
కొత్తగా వచ్చింది.
బాగుంటాయి.
నా మట్టి కొంచెం ఆవకాయ పచ్చడిలో బెల్లం వేసుకున్నాను అనేసి కొంచెం బెల్లం తెచ్చుకున్నాను.
ఎంత అమ్మ ఇవి?
చెరుకు రెండు చాక్లెట్.
ఇవెంత?
అది 50 రూపాయలు. అది 50 రూపాయలు. బట్టలు నైట్ ఆరేసాను అనమాట. నైట్ ఆరేసిన బట్టలు ఎండిపోయి ఆరిపోయినాయా మొత్తం? తీసేద్దామా? తీసేసుకుందాం. తీసి పిల్లల బట్టలు ఒక నైటీలో వేసా, నైటీ వేసి నైటీలో మూట కట్టి. నలిగిన ముక్కలు అనమాట ఇవి తీసేసింది అడ్డొచ్చాయని. చీర పడిపోద్ది, ఫస్ట్ పట్టుకో.